హలో అండి, టేస్టీ ట్రీట్స్కి స్వాగతం. ఇప్పుడు సమ్మర్ కదా, ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏదో ఒకటి స్నాక్స్ చేయమని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు మనం కొద్దిగా హెల్దీ వేలో ఇలాంటివి చేసి పెడితే రుచికి రుచి, వాళ్ళకు కూడా సాటిస్ఫై చేసినట్టు అవుతుంది. వెజిటేబుల్ మంచూరియన్ రెసిపీ అండి. చాలా ఈజీ వేలో మైదా లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని మొత్తం చూసి నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా టేస్టీగా కుదిరాయి. స్టెప్ బై స్టెప్ చెప్తాను, వీడియోని మొత్తం చూడండి. అలాగే మీలో ఎంతమందికి వెజిటేబుల్ మంచూరియా అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్లో ఒక 2 కప్పుల దాకా క్యాబేజీని సన్నగా తరుక్కోండి. తరుక్కొని వేసుకోండి. ఎంత సన్నగా తరిగితే అంత బాగా వస్తుందండి. సన్నగా తరుక్కోండి. తర్వాత ఒక కప్పుడు క్యారెట్ని సన్నగా తరుక్కోండి. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అవి వేసుకోండి. తర్వాత ఒక కప్పుడు బీన్స్ సన్నగా తరుక్కోండి. ఒక కప్పు అంత సన్నగా తరుక్కున్న బీన్స్ కూడా వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ ముక్కలని సన్నగా చిన్నగా తరుక్కోండి. తరుక్కున్న ఈ ముక్కలని చిన్న చిన్న ముక్కలు తీసుకోండి. అది సన్నగా తరుక్కొని అవి కూడా వేసుకోండి. తర్వాత ఉల్లికాడలండి. ఉల్లికాడలను కూడా ఒక రెండు కట్టల్ని ఇలా సన్నగా తరుక్కున్నాను. వాటిని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇవి వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి మంచూరియా రెసిపీకి. దీంతో చాలా మంచి టేస్ట్ వస్తుంది, తప్పకుండా వాడుకోవాలి. తర్వాత రుచికి సరిపడా మిరియాల పొడి అండి. మిరియాల పొడి ఇక్కడ ఒక స్పూనున్నర దాకా వేస్తున్నాను. తర్వాత సాల్ట్ అండి. సాల్ట్ కూడా సరిపడంత వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసుకుంటున్నాను. అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోండి ఒకసారి. తర్వాత ఇక్కడ కార్న్ఫ్లోర్ ఒక 2-3 స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పుడు గోధుమ పిండి వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ మైదా వాడట్లేదు, మేము మైదా వాడం ఎక్కువ. మీరు కావాలంటే మైదా వేసుకోవచ్చు, కానీ గోధుమ పిండితో వేసుకున్నా కూడా ఎటువంటి రుచి మారదు. ఇక్కడ నేను గోధుమ పిండి ఒక కప్పుడు దాకా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల దాకా శనగపిండి వేసుకుంటున్నానండి. వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్నటువంటి ఈ పిండి ఏమన్నా కొద్దిగా గోధుమ పిండి తక్కువై కూర ముక్కలు ఎక్కువైనాయి అనిపిస్తే కావాలంటే ఇంకొద్దిగా గోధుమ పిండి వేసుకోవచ్చండి. వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకొని కలుపుకోవాలి. చాలా కొద్ది కొద్దిగా చిలకరించుకోవాలి. ఒకటేసారి ఎక్కువ పోసినట్టయితే వాటర్ ఎక్కువైపోతుంది. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ ఒక ముద్దలాగా వచ్చే వరకు కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ కలుపుకోండి ఒక ముద్దలాగా. ఒకవేళ పిండి తక్కువైంది అనిపిస్తే మాత్రం కొద్దిగా పిండి యాడ్ చేసుకోండి. దానిని బట్టి మళ్ళీ కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఎప్పటిదాకా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలంటే మనము కలుపుకున్నటువంటి పిండి ఇలా ఉండ చుడితే అలా చక్కగా ఉండగా రెడీ అవుతుందంటే ఇంకా పిండి కరెక్ట్గా రెడీ అయినట్టండి. అప్పటిదాకా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. పిండి మాత్రం గట్టిగానే ఉండాలి, లూజ్గా అసలు ఉండకూడదు. అప్పుడు నూనె ఎక్కువ పీల్చేస్తుంది. కావాలంటే కొంచెం చేతుల్ని తడి చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోండి. ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మనం కలుపుకున్న పిండి అంతా కూడా బాల్స్ లాగా చేసి వేయించేసి పక్కన పెట్టుకోండి. చూడండి, ఒకటి నేను తీసి చూపిస్తాను. లోపల కూడా ఇట్లా మంచిగా కుక్ అయ్యి ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. సన్నటి సెగ మీద లో టు హై ఫ్లేమ్లో మార్చుకుంటూ వేయించుకోండి. ఇప్పుడు సాస్ తయారు చేసుకుందాము. దానికోసం ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి, నేను అన్నీ కూడా చక్కగా ఇలా వేయించేసుకొని పెట్టుకున్నాను. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ తీసుకొని అది వేడెక్కిన తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ అండి ఇది, సన్నగా తరుక్కున్నాను, అది వేసేసుకోండి. తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అది కూడా వేసుకోండి. దీంతో మంచి టేస్ట్ వస్తుందండి మంచూరియాకి. మనం తింటున్నప్పుడు ఇలా సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇవన్నీ కూడా ఒక్కసారి లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2 క్యాప్సికమ్స్ని నేను ఇట్లా సన్నగా తరుక్కున్నాను, అవి కూడా ఒకసారి వేసేసుకోండి. ఇవి మంచి క్రంచీ క్రంచీగా బాగుంటాయండి. మనం వేసుకొని మంచూరియా తింటున్నప్పుడు ఈ టైంలో వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకొని మంచూరియా బాల్స్ ఇప్పుడు వేస్తాం కదా, అప్పుడు అవి తింటున్నప్పుడు క్రంచీ క్రంచీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి ఇప్పుడు. తర్వాత ఇందులో వరుసగా కొద్దిగా చిల్లీ సాస్ వేసుకోండి. 2 స్పూన్ల దాకా సోయా సాస్ వేసుకోండి. ఒక 3 స్పూన్ల దాకా టమాటా సాస్ వేసుకోండి. సార్ అంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోండి. కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ పోసుకొని పల్చ బ్యాటర్ లాగా తయారు చేసుకోండి. కలుపుకున్న ఆ మిశ్రమాన్ని ఈ దాంట్లో పోసేసుకోండి. మన ఏదైతే ఇప్పుడు సాస్ తయారు చేసుకుంటున్నామో అందులో పోసేసుకోండి. ఉండగట్టకుండా త్వరగా బాగా కలుపుకోండి. ఒకసారి కలుపుకుంటే మంచిగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లికాడలు వేసుకోండి. ఇందాక ఆ మిశ్రమంలో కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా ఒక 2 ఉల్లిగడ్డల దాకా మంచిగా తరుక్కొని పెట్టుకున్నాను, అది వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఏవైతే బాల్స్ రెడీ చేసి పెట్టుకున్నామో అవి వేసేసుకోండి.
కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిసేటట్టుగా కలుపుకోండి. వేసిన మసాలాలన్నీ అన్నిటికీ పట్టాలండి, ఆ విధంగా వేసుకొని కలుపుకోండి మొత్తము. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో హెల్తీ వేలో మంచూరియా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. తప్పకుండా ట్రై చేయండి మీరు. నాకు ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అంతేనండి, ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి వెజిటేబుల్ మంచూరియా అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఎన్నో టేస్టీ రెసిపీస్ నేను ఈ ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా అవన్నీ మిస్ అవ్వకుండా చూస్తారు. అందువల్ల తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి వీడియోని. మీరు కూడా ఈ సమ్మర్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తయారు చేసి పిల్లలకి తప్పకుండా పెట్టండి. బయట ఫుడ్స్ కన్నా కూడా మనం ఇంట్లో హెల్తీగా ఇలా చేసి పెట్టినట్టయితే పిల్లల ఆరోగ్యం అనేది బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా తయారు చేసి నాకు ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.